నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. నేను మీ అందరికీ సుపరిచితురాలని. ఇక నాతో పాటు ఉన్నారు ప్రముఖ astrologist, life coach doctor RB Sudha గారు. మనకి కోరిన కోరికలు తీర్చే దేవుళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఎవరి నమ్మకం వారిది. కానీ ఇలా కోరగానే అలా ఇచ్చేసే భగవంతుడు ఎవరన్నా ఉన్నారు అంటే భోలాశంకరుడు. shivaratri కి చాలామంది ఉపవాసాలు చేస్తారు, భక్తి శ్రద్ధలతో జాగరణ చేస్తారు. అంతేకాకుండా పలహారాలు, నైవేద్యాలు, విభూది పెట్టుకోవడాలు, రుద్రాక్ష ధరించటాలు, ఇలా రకరకాలుగా ఆ రోజు నుంచి ప్రారంభించేవి ఎన్నో ఉంటాయి. చాలామందికి నమ్మకం కూడా ఆ ఒక్కరోజు ఉపవాసం చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది అని. ఏదేమైనప్పటికీ ఈ shivaratri ఏ విధంగా జరుపుకోబోతున్నారు డాక్టర్ ఆర్బి సుధ గారు తెలుసుకొని, ఇక shivaratri రోజు ఏ విధంగా భక్తి శ్రద్ధలతో ఉండాలి, ఎలాంటి పలహారాలు చేసుకోవాలి, అలాగే జాగరణ సమయం ఎంతవరకు ఉండాలి, ఈ విషయాలన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
shivaratri చాలామందికి ఇష్టమైన పండుగ.
అవును.
ఎందుకంటే ఏ సంవత్సరం అంతా ఎలా ఉన్నా మనం ఈ ప్రోగ్రామ్కి ముందే మాట్లాడుకున్నాం.
అవును.
ఏకాదశులు వస్తాయి, కొంతమంది శనివారాలు, ప్రతి శనివారం మాస shivaratri వస్తాయి.
మాస shivaratri వస్తాయి.
ఎలా ఉన్నా ఆ రోజుల్లో ఉపవాసాలు ఒకవేళ చేయలేకపోయినా shivaratri నాడు ఖచ్చితంగా ఉపవాసం చేస్తారు.
అవును. చేస్తారు.
ఉపవాసం చేసిన వాళ్ళు ఖచ్చితంగా జాగరణ చేయాలంటారు.
అవును.
కారణం ఏంటి చెప్పండి?
సింపుల్. ఫస్ట్ shivaratri అంటే ఏంటో చూద్దాము. shivaratri అంటేనే మనకి అందరికీ తెలిసిన ఒక విషయం అనుకుంటా. శివుడు, శక్తి కలిసిన ఒక రోజు అంటే పెళ్ళైన రోజు. అదొకటి చెప్తుంటే, అలాగే సముద్ర మథనంతోటి కూడా కనెక్షన్ ఉంటుంది. అదొకటి కాకుండా కాస్మిక్ డాన్స్ అంటే ఏంటి? తాండవం చేసిన ఒక రోజు కింద మనం తీసుకుంటూ ఉంటాం. పరిగణనలో తీసుకుంటాం అన్నమాట. అంటే ఏంటి కాస్మిక్ డాన్స్ అంటే ఏంటి? ఒక ఎనర్జీ ఫ్లో ఆ రోజు. సో, ఆ రోజు shivaratri రోజు జాగరణ చేసినప్పుడు మనకి కాస్మిక్ రేస్ అంటే ఏంటి? పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది అని జాగరణ చేయమని చెప్తూ ఉంటారు. ఏంటంటే శివుడు శక్తి అంటే ఏంటి? మనకి శక్తి కూడా చేరింది. శివశక్తితోటి ఇంకో శక్తి అంటే విమెన్ శక్తి, మన ఆడవాళ్ళ శక్తి, ఆది శక్తి చెప్తూ ఉంటాం. చేరింది కనుక మోస్ట్ పవర్‌ఫుల్ డే కింద మనం తీసుకుంటాం. అండ్ ఆల్సో ఇదంతా ఏంటంటే మనం మోస్ట్ ఇంపార్టెంట్ మనకి డార్క్‌నెస్ నుంచి వెలుతురికి రావడం. అంటే ఏంటి? చీకటి నుంచి వెలుతురికి వస్తాం. shivaratri అంటే ఏంటి? రాత్రి. రాత్రి అయిన తర్వాత మనకి ఏమొస్తుంది? వెలుతురు వస్తుంది. So, from కాన్షియస్ నుంచి సబ్‌కాన్షియస్ మైండ్ రెండూ కూడా కలిసిన ఒక రోజు. మనం లా ఆఫ్ అట్రాక్షన్‌లో చెప్పుకోవాలి అంటే ఎప్పుడూ శివశక్తిని మనం అలాగే చెప్తూ ఉంటాం. Conscious mind, subconscious mind. So, conscious mind నుంచి సబ్‌కాన్షియస్ మైండ్‌కి తీసుకెళ్తానే మనకు ఒక పని అనేది అవుతుంది. అది పాజిటివ్‌గా తీసుకెళ్తేనే అవుతుంది. సో, పాజిటివ్ ఎనర్జీ మనకొచ్చే ఒక రోజు కింద మనం అనుకుంటాం. ఆ రోజు మనం అంతా ఏంటంటే ఉపవాసం ఉండి, అంటే పలహారం ఏమేమి చేయాలి అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే నీళ్లు తాగొచ్చా అనే ఒక డౌట్ కూడా ఉంటుంది.
అవును.
సో, నీళ్లు తాగొచ్చు కరెక్టే. కానీ జనరల్‌గా అయితే తాగకూడదనే చెప్తారు.
ఓ.
బట్ ఏంటంటే shivaratri తర్వాత మనకి ఏంటంటే నేచర్‌తో కూడా ముడిపడి ఉంది. shivaratri తర్వాత ఎండ ఎక్కువ అవుతుంది అనేది ఒక లెక్క మనకి. అంటే ఏంటి, చాలా పవర్‌ఫుల్ అవుతుంది సన్, అంటే సమ్మర్ వస్తుంది అనేది ఒక లెక్క. అదంటే చలికాలం. సో, చలికాలంలో బేసిక్‌గా ఏంటంటే మనం నీళ్ళు ఎక్కువ తాగం. అందరికీ తెలిసిన ఒక విషయం. కానీ ఉపవాసం ఉన్నప్పుడు ఎవరిష్టం వాళ్ళది. ఈ కాలంలో ఏముంది, అందరికీ ఏదో ఒక ప్రాబ్లమ్ ఉంటూనే ఉంటుంది. సో, నీళ్లు తాగకూడదు అని చెప్పట్లే. జనరల్‌గా అయితే నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేస్తూ ఉంటారు. అలాగే ఏంటంటే శివ ధ్యానం మీద, అంటే శివుడి మీద దృష్టి పెట్టి చేస్తూ ఉంటారనమాట. అంటే రోజంతా శివనామ స్మరణ చేసుకోవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో, శివుడు శక్తి చేరినప్పుడు, అంటే ఆది పరాశక్తి కూడా మనం మాట్లాడుకుంటాం. శక్తి చేరారు అంటే ఏంటంటే మనం ఏది అనుకుంటే అది చేయగలము అని చెప్పడానికి. అదొకటి ఏంటంటే రీఇన్వెంట్ చేసుకోవడం. అంటే మనకి ఒక గోల్‌ని పెట్టుకున్నా కానీ, లేకపోతే మనకి లైఫ్‌లో ఇలా ఉండాలి అనుకున్నప్పుడు, ఈ రోజంతా మనం ఇవి చేసాము అంటే, ఈ కార్యక్రమాలు చేసాము అంటే గోల్‌ని మనం మచ్ మోర్ క్లియర్ అవుతుంది. మనకి పాత్ కూడా క్లియర్ అవుతుందని చెప్పడానికి మనం shivaratri రోజు జాగరణ చేస్తాం. అలాగే ఉపవాసాలు చేస్తాం. ఆ రోజంతా ఏంటంటే శివధ్యానం అని చెప్పాను కదా! ఈవినింగ్‌లో చాలామంది రుద్రాభిషేకం చేసుకుంటారు. అలాగే ఏంటంటే మెడిటేషన్ చేసుకుంటారు. అంటే ఏంటి, ఇది అందరినీ పిలిచి, నలుగురిని పిలిచి పేరంటాలు పెట్టి చేసుకునే పండగ అయితే కాదు. సో, ఎవరికి వాళ్ళు లైట్‌కొచ్చే, అంటే మన కాన్షియస్ పవర్‌ని ఇంక్రీజ్ చేసే ఒక డే కింద మనం తీసుకుంటూ ఉంటాం. అంటే కాన్షియస్ పవర్‌ని ఎలా ఇంక్రీజ్ చేయాలంటే పాజిటివ్ థాట్స్‌తోనే మనం ఇంక్రీజ్ చేస్తాం.
ఓకే.
సో, రోజంతా మనం నెగెటివ్ థాట్ లేకుండా, అంటే ఏంటంటే పాజిటివ్‌గానే ఉండడానికి ట్రై చేయాలి ఫస్ట్. అది ట్రై చేసి రాత్రి జాగరణ ఉండి పొద్దున్న మళ్ళీ యాక్చువల్‌గా బ్రేక్‌ఫాస్ట్ వాళ్ళు నైట్ కూడా అంటే ఆఫ్టర్ 6 అంటే చంద్రుడిని చూసిన తర్వాత చేస్తూ ఉంటారు. అంటే పలహారం చేస్తూ ఉంటారు. ఏ ఫలాలు మనకి దొరికితే, నేచర్ మనకి ఏం బౌంటీ ఇస్తే అవన్నీ తినొచ్చనమాట. జనరల్‌గా మనం చెప్పుకోవాలంటే యాపిల్స్, బనానాస్ ఇవే చెప్పుకుంటూ ఉంటాం. పంచామృతాలు అవి చెప్పుకుంటూ ఉంటాం కదా!
ఓకే.
సో, ఇవన్నీ చేయొచ్చు. అలాగే ఏంటంటే రుద్రాభిషేకం చేసినప్పుడు కూడా మనం పాలు వేసి అభిషేకం చేయడం అనేది జరుగుతుంది.
అలాగే ఏంటంటే కొంతమంది వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటారు. వ్రతాలు అంటే ఏంటి, ఇవన్నీ అసలు ఏమి తినకుండా ఉండడమే ఒక వ్రతం అనుకోవాలి ఫస్ట్. బట్ ఏదైనా సరే మనంతట మనకి సబ్‌కాన్షియస్ మైండ్, కాన్షియస్ మైండ్ అని చెప్పినట్టు మనంతట మనం ధ్యానం చేసి మన గోల్‌ని, మనకి లైఫ్ పర్పస్ ఏంటి అని తెలియజేసే ఒక రోజు కింద మనం పరిగణిస్తాము. అంటే మనం ఇందాక కూడా నువ్వు చెప్పావు భోలా శంకరుడు అని చెప్పావు. అంటే శివుడికి కొంచెం నీళ్లు పోసినా సరిపోతుందండి. అంటే ఇష్టదైవం కింద ఉన్నవాళ్ళంటే ఇంకా ఎక్కువ చేస్తారు. అదొకటి కాకుండా మనం జపాలు చేసుకుంటూ ఉంటారు చాలామంది. అంటే శివుడి మీద జపం చేయొచ్చు, శక్తికి జపం చేయొచ్చు. అంటే కంటిన్యూయస్‌గా మనం ఏం చెప్తున్నాం, లా ఆఫ్ అట్రాక్షన్ కింద మాట్లాడుకోవాలంటే మొత్తం పాజిటివ్ థాట్స్‌లో వెళ్ళమంటున్నాం.
అయితే ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదని కొంతమంది అంటూ ఉంటారు.
అవును.
ఒకవేళ శివలింగం పెట్టుకుంటే ఖచ్చితంగా అభిషేకాలు, ప్రతినిత్యం అభిషేకాలు నడవాలి అని కొంతమంది అంటూ ఉంటారు. ఏది కరెక్ట్ అంటారు? నిజంగా పెట్టుకోకూడదు అంటారు?
జనరల్‌గా అయితే ఏంటంటే ఎవరి పద్ధతి, ఒక ఫ్యామిలీ పద్ధతి అనేది ఉంటుంది. కులదైవం ఉంటుంది. మా ఇంట్లో అయితే ఉంది. మాకు ప్రీవియస్ జనరేషన్ నుంచి మాకు వచ్చాయన్నమాట శివలింగాలు. సో, వాళ్ళు పూజ చేసినవి మనం ఎక్కడ పెడతాం? మనం కంటిన్యూ చేస్తాం. ఎప్పటికైనా సరే రోజు అభిషేకాలు చేయకపోయినా కొంచెం నీళ్లు పోయడం అనేది వెరీ ఇంపార్టెంట్. శివుడికి ఎప్పుడు మనం ఇందాక అదే చెప్పాను కదా! నీళ్ళు. సో, ఎవ్రీ డే నేను నీళ్లు పోస్తా. సోమవారం సోమవారం యూజువల్‌గా ఏంటంటే రుద్రాభిషేకం నేను చేసేదాన్ని. బట్ సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. రుద్రాభిషేకం అంటే మనం మళ్ళా పంచామృతాలు తెచ్చి చేస్తూ ఉంటాం. అది ఉత్తి నీళ్లతో కూడా చేయడం అనేది చేయొచ్చనమాట. బట్ పెట్టుకోకూడదు అనేది ఏమీ లేదు. స్ఫటికంతో కూడా పెట్టుకొని అంత అలంకారం కింద పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో, పూజా మందిరంలో పెట్టుకుంటే నిత్యం పూజ చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని ఇంట్లో పెట్టుకోకూడదు అనేది ఏం లేదు. నాకు ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ఉంటూ ఉంటాయి. సో, it's not అంటే వాటెవర్ you think అంటే మీరు అనుకున్నది అది మోర్ ఇంపార్టెంట్. అంటే what you believe is more important. శివలింగం పెట్టుకోకూడదు అనేది ఏమీ లేదు. కానీ పూజా మందిరంలో పెట్టుకుంటే మాత్రం పూజలు చేయాలి. అది మాత్రం వెరీ క్లియర్.
చాలామంది తులసి కోట దగ్గర శివలింగాన్ని పెడుతూ ఉంటారు.
పెడతారు.
ఎందుకంటే రోజు తులసి కోటలో నీళ్లు పోస్తాం కాబట్టి అలాగే అభిషేకం అవుతుంది అని.
నీళ్లు పోసి అభిషేకం అవుతుందని.
అలా పెట్టచ్చు అంటారా?
తప్పక పెట్టుకోవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఊళ్ళల్లో డిఫరెంట్ ఆనవాయితీ ఒక్కొక్క చోట ఉంటుంది. ప్రాంతీయం బట్టి మనం చెప్తూ ఉండాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆనవాయితీలు ఉంటూ ఉంటాయి. కానీ ఏంటంటే నాగులు పాము కూడా పెట్టాలి అంటారు శివలింగం ఉన్నప్పుడు. ఇప్పుడు మనకి దొరుకుతున్నాయి కూడా, ఇదివరకు అంత బాగా దొరికేవి కాదు. ఇప్పుడు నాగదేవత కూడా ఉండాలి అంటూ ఉంటాం అన్నమాట. కానీ ఎప్పటికైనా శివలింగం పెట్టుకున్నప్పుడు తప్పక అభిషేకం చేయడం, అలాగే కొంచెం నైవేద్యం పెట్టడము, అలాగే నీళ్లు పోయడం మినిమం.
ఓకే.
నేను చెప్పేది ఇది మినిమం. సో, అవి చేయడం అనేది ఎస్పెషల్లీ పూజా మందిరంలో పెట్టుకున్నప్పుడు. ఎందుకంటే పూజా మందిరం మనం ఎప్పుడైనా సేక్రెడ్ అంటే ఏంటి, ఒక దీని కింద డివినిటీ కింద మనం చూస్తూ ఉంటాం కనుక తప్పక క్లీన్ చేసుకోవాలి.
అవును అవును.
అలాగే ఏంటంటే కాస్తైనా నైవేద్యం పెట్టుకోవాలి. అలాగే శివుడికి మాత్రం నీళ్లు పోయాలి. ఒకే ఒక బిల్వాకు పెట్టినా చాలు. పువ్వులు పెట్టాలి అనేది, రోజు పెట్టాలి అనేది మనం ఎక్కడా చూడలేదు. ఒక ఆకు బిల్వాకు అయినా సరే ఏదో ఒక ఆకు పెట్టి పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ కాలంలో ఏముంది, యూట్యూబ్లోనే మనకి రుద్రాలని వినిపిస్తున్నాయి.
ఓకే.
ఇదివరకు అయితే వెరీ డిఫికల్ట్, మనం నేర్చుకుని చేయవలసి వచ్చేది, లేకపోతే బ్రాహ్మణ్ణి పిలిచి చేయవలసి వచ్చేది. బట్ ఇప్పుడు వెరీ ఈజీలీ చేసుకోవచ్చు. అలాగే కోటి లింగార్చనలు, లింగార్చనలు ఇవన్నీ కూడా shivaratri రోజు చేస్తూ ఉంటారు. ఈ ఏంటంటే ఆన్మాయితీ కూడా ఎప్పుడు రుద్రాభిషేకం we can do in సంధ్య వేళలో, ఈవినింగ్ కూడా చేయొచ్చు అనమాట, నైట్ చేయొచ్చు. సో ఎప్పుడైనా చేయొచ్చు. సో శివుడికి మాత్రం ఏంటంటే అంత అమ్మవారిలాగా నిష్ఠా నియమాలు అంత మనం పాటించాం.
ఓకే.
ఎందుకంటే నువ్వు అన్నట్టే బోలాశంకరుడు కదా, ఏది చేసినా ఆయనకి ప్రీతే,
ఇష్టంగా తీసుకుంటారు.
ఇష్టంగా తీసుకుంటారు. అదొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి థాట్. ఇప్పుడు ఇది చెప్పింది కూడా అంతే, మనం ఇష్టపడి మనం చేసినప్పుడు తప్పక దానికి ఫలితం అనేది ఉంటుంది. ఏ పూజ అయినా సరే, ఏ స్మరణ అయినా సరే, ఏ నైవేద్యం పెట్టినా సరే. అంటే అందుకనే శంకరుడికి కొంచెం నీళ్ళు పోసినా సరిపోతుంది అంటూ ఉంటాం అన్నమాట.
ఓకే. ఇక జాగరణ, చాలామంది ఉపవాసం ఉండి ఖచ్చితంగా నైట్ అంతా జాగరణ ఉండటం, శివనామ స్మరణలోనే ఉండటం చేస్తూ ఉంటారు.
అవును, అవును.
ఒకవేళ ఉపవాసం ఉండి జాగరణ లేకపోతే ఫలితం ఉండదంటారా? జాగరణ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండాలి? సమయం ఏమన్నా ఉంటుంది?
సమయం ఉంటుంది తప్పక. ఏంటంటే మోస్ట్లీ మిడ్ నైట్ కదా, మిడ్ నైట్ నుంచి తెల్లారగట్ట 5 వరకు అని చెప్తూ ఉంటాం. కానీ ఈ కాలంలో ఏంటంటే సన్ రైజ్ అనుకోవాలి మనం. సో జాగరణ బేసికలీ ఏంటంటే 11 to 6 పెట్టుకోవచ్చు. ఆ టైం తర్వాత కావాలంటే ఏంటంటే పలహారం చేసి పడుకోవడమో ఏదో ఒకటి మన డైలీ కార్యక్రమాలు చేయడమో చేయొచ్చు అనమాట. స్పెసిఫిక్ టైం అంటూ ఏముండదు. But night time basically 12 తర్వాత మనం అంటూ ఉంటాం అనమాట. మనం చూసామంటే కూడా చాలామంది చేస్తూ ఉంటారు నైట్ 12, 1 వరకు.
ఆ తర్వాతనే కదా లింగోద్భవం ఉంటుంది.
అదే. సో 11, 12 వరకు వాళ్ళు చేస్తూనే ఉంటారు. అసలు యాక్చువల్గాను పూజలు చేస్తూనే ఉంటారు. So basically it's after midnight మనం మాట్లాడుకునేది. సో జనరల్గా అయితే జాగరణ ఆ టైంకి కొంతమంది నిద్రపోతారు యాక్చువల్గా 3, 4 కల్లా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. కానీ నిష్ఠగా చేసే వాళ్ళకి మాత్రం ఏంటంటే కంటిన్యూ చేస్తారు వాళ్ళు. అందులో అలవాటు ఉన్న వాళ్ళు తప్పక చేయడం అనేది చేస్తారనమాట. కొంతమంది నేను చూస్తున్నాను అదేంటి పెద్ద కోలాహలంగా చేసుకుంటూ ఉంటారు, అంటే డాన్సులు చేస్తుంటారు. మనం తెలుసు శివుడు తాండవం చేసిన రోజు అని చెప్తా, అంటే కాస్మిక్ ఎనర్జీ మన ఒంట్లో కూడా ఫ్లో అవుతుంది ఆ రోజు. చాలా ఏంటంటే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి. పాజిటివ్ ఎనర్జీ వస్తే ఏంటంటే ఒక ఉత్సాహం వస్తుంది, కొత్తగా మనం ఏదైనా చేయగలుగుతాము.
అంటే ఏంటి? రీఇన్వెంట్, రీఇన్కార్నేషన్ అంటూ ఉంటాం. మనలోనే మనం జాగృతం అవుతాము అని చెప్పడానికి shivaratri మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
రైట్.
అండ్ ఆల్సో ఏంటంటే ఇది ఇప్పుడు ఏంటంటే పార్టీలు అవన్నీ అయిపోయాయి కదా! అందరూ సామూహికంగా పూజలు చేయడాలు, వ్రతాలు చేయడాలు, మళ్ళా అర్చన చేయడాలు ఇవన్నీ కూడా అయిపోయాయి. సో ఇవన్నీ ఒక్కళ్ళు చేస్తున్నారు అన్నప్పుడు మనం తప్పక చేస్తాం.
ఈ మధ్య కాలంలో అయ్యప్ప మాల చాలా వరకు మనకి తెలిసిన విషయం.
అవును.
కానీ ఈ మధ్య కాలంలో శివమాల వేసుకుంటున్నారు.
శివుడికి కూడా వేసుకుంటున్నారు. ఇదివరకు కూడా వేసుకునేవాళ్ళు.
అంటే ఈ మధ్య ఎక్కువ ఫేమ్ అయింది కదమ్మా.
ద్వాదశ ప్లేసెస్ అన్నీ జ్యోతిర్లింగాల దగ్గర అందరూ వెళ్ళడం, కాలినడకన వెళ్ళడం నేనే చూసాను చాలా సార్లు.
జ్యోతిర్లింగాలు.
సో
సో ఈ శివమాల కంపల్సరీ వేసుకోవాలా, లేకపోతే ఎన్నిసార్లు వేసుకోవాలి, ఎప్పుడెప్పుడు వేసుకుంటే మంచిది, ఒకసారి వేసుకున్నా సరిపోతుందా?
ఒకసారి వేసుకున్నా సరిపోతుంది. అంటే ఎవరెవరు గోల్ని బట్టి, ఏదో ఒకటి మనం అనుకునే సంకల్పం పట్టే కదా!
ఓకే.
ఒక సంకల్పం పెట్టుకునే కదా ఒక మాల అనేది వేసుకుంటారు.
అవును.
ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి వేసుకున్నా సరిపోతుంది. బేసిక్గా మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే మండలం చెప్తాం 40 డేస్.
అవును.
ఎవరికైనా కామన్ అదే. జనరల్గా ఏ పూజలైనా సరే, ఏదైనా ఒక థాట్ మారాలన్నా సరే, ఒక పద్ధతి మారాలన్నా సరే మనం మండలం చెప్తాం. సో శివమాల వేసుకున్న వాళ్ళు నేను చూసాను, అది సాఫ్రాన్ క్లోత్స్ వేసుకుని వెళ్తారు వాళ్ళు.
అవును. అవును.
సో జ్యోతిర్లింగాల దగ్గరికే వెళ్తూ ఉంటారు. మనం ఎక్కువ శ్రీశైలం దగ్గర నేను చాలా చూసాను అనమాట. కాలినడకనే వెళ్తారు, చెప్పులు వేసుకోరు, కింద పడుకుంటారు. సేమ్ అన్నీ అలాగే కంటిన్యూ చేస్తారనమాట. వాళ్ళకి గురువులు ఉంటారా అవన్నీ నాకు తెలియదు కానీ బట్ ఐవ్ సీన్ వెళ్ళడం అనేది చూసాను. అలాగే శక్తికి కూడా చేస్తున్నారు ఈ మధ్యన, దుర్గాదేవికి చేస్తున్నారు, అందరికీ చేస్తున్నారు. సో ఏదో ఒక పద్ధతి పెట్టుకుని చేయడం ఏంటిది, మనం ఏం కావాలి అని కోరుకోవడం అంతే కదా. ఆ కోరుకుని మనం వెళ్తున్నాం దేవుడి దగ్గరికి, ఆ కోరికతోటి, ఆ దృఢ సంకల్పంతో వెళ్తున్నాం, అది నెరవేరాలని వెళ్తున్నాం అంతే కదా. ఆ 40 డేస్ అవి చేయడం మూలానే మనకి ఏంటంటే థాట్ ప్రాసెస్ కూడా మారుతుంది. అంటే ఏదైనా నెగటివిటీ, నెగటివ్ ఫోర్స్ ఉన్నవి మారి పాజిటివిటీ కింద మారుతుంది. సో బేసిక్గా ఏంటి శివతత్వం కూడా అదే. నేను చాలాసార్లు శివతత్వం గురించి మాట్లాడే అంత గొప్పవాళ్ళం ఎవరూ లేదు ఈ కాలంలో. బట్ జనరల్గా నాకు తెలిసింది నేను చెప్తున్నాను. శివుడు బేసిక్గా నేను చూస్తే చాలా నాకు ఇష్టదైవం శివుడు అంటే. సో ఆయన్ని చూస్తే ఏంటంటే కోపం వచ్చిన క్షణాల్లో ఆయన మెడిటేషన్ కూర్చుండిపోతారు.
ఓకే.
యాస్టిజం ఉంది ఆయనకి, అక్కడ మ్యారీడ్ లైఫ్ ఉంది, అక్కడ పిల్లలు ఉన్నారు. అంటే ఏంటి, ఏదైనా అంటి ముట్టనట్టు ఉన్నారు ఆయన.
రైట్.
ఇప్పుడు మనం ఒక థాట్ నుంచి ఇంకో థాట్కి మారాలంటే ఇంత టైం పడుతుంది. అదే నువ్వు ఇందాక అడిగిన ప్రశ్న, 40 డేస్ 50 డేస్, కొంతమందికి చాలా రోజులు పట్టచ్చు.
అవును.
నెగటివ్ నుంచి పాజిటివ్ వెళ్ళడానికి బోల్డంత టైం పట్టచ్చు, ఒక జీవితకాలం పట్టచ్చు కొంతమందికి. కానీ ఆ శివతత్వం మనం చూసాము అంటే అంటి ముట్టనట్టు ఉన్న ఒక తత్వం.
రైట్.
అంటే ఏంటి, సపోజ్ ఇప్పుడు డాన్స్ చేశారు, తాండవం చేశారు అంటే he can immediately calm down. మనకి టైం పడుతుంది.
కామ్ డౌన్ అయ్యి అది డెస్ట్రాయ్ చేస్తారు.
ఓకే.
సతీదేవి మనకి తెలుసు కదా, డెస్ట్రాయ్ చేశారు. కోపం వచ్చింది, తాండవం చేశారు, అన్నీ అయ్యాయి. కానీ కామ్ అయిపోయి మళ్ళీ మెడిటేషన్కి వెళ్ళిపోయారు.
ఓకే.
సో అటు ఏంటంటే మెడిటేషన్ కామ్గా ఉండడము శివతత్వంలో చూస్తాము, కోపము చూస్తాము, ప్రళయ తాండవము చూస్తాము, అలాగే ఆర్ట్ చూస్తాం, డాన్సెస్ అంతే కదా, నటరాజ తెలుసు మనకి. అలాగే మనకి ఏంటంటే శక్తితో పాటు కలిసి ఉండడం అంటే అనుసరించి ఉండడం. It's not only శక్తి అంటే ఫీమేల్ పార్ట్ ఒకటి కాకుండా మొగాళ్ళు అంటే మేల్ కూడా అనుసరించి ఉండడం, ఒక కుటుంబ పద్ధతిగా ఉండడం, పిల్లలతో కలిసిమెలిసి ఆనందంగా ఉండడం, ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేయడం అని తెలియడం ఇవన్నీ కూడా శివతత్వంలో మనం చూస్తూ ఉంటాం.
తెలుసుకోవాలి ముందు. ఓకే.
సో నాకైతే చాలా ప్రీతి యాక్చువల్గాను శివుడు అంటే. సో ఎంతసేపైనా మాట్లాడగలను శివుడు గురించి. And also most handsome man అని చెప్తూ ఉంటారనమాట ఆల్ అంత లోకంలోనూ.
okay. ఓహ్! <chuckles>
అట్ the same time ఏంటంటే అన్నీ ఉన్నప్పటికీ ఆయన వేసుకునేది ఏంటంటే విభూది ఎక్కువ.
విభూది.
దిగంబరుడు కూడా అని అంటూ ఉంటాం మనం. అంటే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా గణాలు అంటే వికారంగా ఉన్నవాడిని కూడా ఆయన చేరదీసుకుని సన్నిహితంగా చేసి అంటే ఎన్నో నేర్చుకోవచ్చు. నేను అన్నట్టు ఆయన గురించి చెప్పడం మనకి మన తరం కాదు, మన తరం కాదు, అసలు చెప్పకూడదు కూడాను.
మన వల్ల కాదు. ఓకే.
సో మన తరం ఎక్కడ అవుతుంది అది. సో ఆయనకి ఎన్ని ఉన్నాయి చూడు. సో ఆ అంటి ముట్టడం అంటే వరల్డ్లీ లైఫ్లో ఆ అంటి ముట్టినట్టు ఉండడం అనేది వెరీ డిఫికల్ట్.
ఓకే.
అందులో ఒక పని చేసినప్పుడు ఆ పని అయిన తర్వాత అది పూర్తి చేసిన కట్ చేసి ఇంకో దానికి వెళ్ళడం అనేది ఇంకా డిఫికల్ట్. మనం చూస్తూ ఉంటాం అసలు ఆగదు. ఇప్పుడు మనకి కోపం వచ్చినానే ఏంటంటే కంటిన్యూ అవుతుంది అది 3-4 డేస్.
రైట్.
మనం పని చేయలేం అంటే మనం స్టాప్ అయిపోతాం. పని చేయడం అంటే మన రోజువారీ కార్యక్రమాలు అనుకుందాం. ఆ ఎమోషనల్ క్రచ్ అనేది గార్బేజ్ కానీ బ్యాగేజ్ కానీ అనొచ్చు, ఎమోషనల్ బ్యాగేజ్ అవన్నీ లేకుండా అన్నీ మించి ఒక రూపాన్ని మనం శివుడిలో చూడగలం.
ఓకే.
అందుకనే దేవుళ్ళు కూడా అందరూ దేవతలు దేవుళ్ళు అందరూ ఆయన ఆశ్రయించారు. ఆయన దేవుడు అయింది అందుకే.
ఓకే.
సో దీని మీద ఇంకా సదాశివ అని ఇంకా 5 తలలు ఉన్నాయి శివుడు కూడా ఉన్నారని చెప్తారు.
ఓహ్! సో ఈ 5 తలలు ఉన్న శివుడి గురించి మాట్లాడే ముందు ఇంకొక డౌట్ ఏమిటంటే, మనకి ప్లేస్ ఏదైనా ఎన్నుకోవచ్చు, భగవంతుడు కదా, ఏ ప్లేస్ అయినా ఎన్నుకోవచ్చు.
అవును.
కానీ ఆయన ఎందుకు కర్మభూమిని ఎన్నుకోవడం జరిగింది? స్థలం, ఆయన నివాస స్థలం ఎందుకు కర్మభూమిని ఎన్నుకోవడం జరిగింది? ఎందుకు అక్కడ ఉంటారు? అక్కడ మాత్రమే ఆయన నివసించడానికి గల కారణం ఏమిటి?
జ్యోతిర్లింగాల గురించి చెప్తున్నావా లేకపోతే హిమాలయాస్ అంటున్నావా? కర్మభూమి అంటే
అంటే శ్మశానం.
ఎర్త్ అంటున్నావు, శ్మశానం అంటున్నావు. ఓకే, ఎర్త్‌ని అంటాం.
సో
కానీ బేసిక్‌గా శివుడు ఉండేది హిమాలయాస్ కదా!
ఓకే.
సో, ఏదైనా సరే మనం ఎప్పటికీ శివతత్వం గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఆయన డెస్ట్రాయర్ అన్నాం మనం. అంటే ముగ్గురు త్రిమూర్తులు మనకు తెలుసు. అంటే పుట్టించడానికి క్రియేషన్‌కి ఒకళ్ళు, డిస్ట్రాయ్ చేయడానికి ఒకళ్ళు, ప్రొటెక్షన్‌కి ఒకళ్ళు అని చెప్తూ ఉన్నాం. కానీ డెస్ట్రాయ్ చేసే వాళ్ళే ప్రొటెక్ట్ కూడా చేస్తారు కదా!
ఓకే.
సో, అలాగే ఏంటంటే విభూతి అనేది ఆయనకి ప్రీతి. చాలా ఇష్టమైన ఒక ఇది. నేను ఇందాక కూడా చెప్పాను, ఆయన వేసుకున్నది ఏంటి విభూది ఒకటి, ఇంకోటి ఏంటంటే పులి ఇది వేసుకుంటారు ఆయన. అండ్ ఆల్సో ఏంటి హిమాలయస్‌లో ఉంటారు. వాళ్ళ గృహం చూసినా కూడా ఒక ఏంటి పెద్ద కోలాహలంగా ఉండే ఒక గృహం అయితే కాదు. సో, ఇవన్నీ మనం చూసింది అంటే కొన్ని దాంట్లో చాలా కోపంగా కూడా మనకు ఫైర్‌ని బ్రీత్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కాకుండా ఇది మించి మనం ఆయన ఏనని చూసినప్పుడు మనకి ఆయన తత్వం తెలుస్తుంది. మనకి అర్థం అవుతుంది. ఏదైనా సరే ఇప్పుడు మనం ఒక మనిషి ఉన్నారు, మనం ముందే జడ్జ్ చేస్తాం. సో, ఫస్ట్ జడ్జ్ చేయకూడదు. వాళ్ళ పరిస్థితి ఏంటో తెలీదు మనకి. సో, ఆయన శ్మశానంలో ఉన్నారు కరెక్టే. ఆయన అన్ని చోట్ల ఉన్నారు.
ఓకే.
శ్మశానం ఒకటే కాదు. ఇప్పుడు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆయన అక్కడే ఎందుకు ఉన్నారు అంటే ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క స్టోరీ ఉంది మనకి. ఎంచుకున్నారు. ఎందుకు శివుడు అక్కడ ఉన్నారంటే ఆయన ప్రాణం తీస్తారు, డెస్ట్రాయర్.
ఓకే.
ప్రాణాన్ని, సోల్‌ని తీసుకుంటాడు. ఆయన ఆయనలో కలుపుకుంటాడు అనే ఒక దానికి శ్మశానంలో ఉంటారని కూడా. అలాగే కాళికాదేవి కూడా మనం చెప్తూ ఉంటాం. కాళికాదేవి కూడా శివుడికి ఒక ప్రతిరూపం కిందే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. శక్తి రూపం మళ్ళాను. బట్ ఎప్పటికైనా సరే డెస్ట్రాయర్ అంటే తనలో కలుపుకుంటాడు. Destroy. So, he also destroys your negativity కదా!
ఓకే.
డెస్ట్రాయర్ అంటే ఉత్తి చంపడం ఒకటే కాదు కదా! నిన్ను తీసుకుంటారనేదే కాదు. ఆ నెగెటివ్ ఫోర్సెస్ అనేది ఆయన తీసుకుంటారు అని చెప్పడానికి శ్మశానం అని చూపించారు. అదొకటి కాదు, మనకి తెలుసు ఆలాహలం కూడా ఆయనే తీసుకున్నారని.
అవును.
సో, ఎనీ నెగెటివ్ ఫోర్స్‌ని ఆయన తీసుకోగలరు, తట్టుకోగలరు. అదొకటి కాకుండా మనం ఇంకోటి చూసాము అంటే చాలా మనకి ఐకనోగ్రఫీలో కనిపిస్తూ ఉంటుంది. శక్తి కాళికాదేవి కానీ శక్తి రూపం అయినా చూసినప్పుడు కొంచెం ఉగ్ర రూపం చూసినప్పుడు శివుడు కింద పడుకుని ఉంటారు, కాలు పెట్టుంటారు. శక్తి అంటే ఏంటి? తట్టుకోగల శక్తి ఆయన ఒక్కరికే ఉంది. నెగటివ్ ఫోర్సెస్ తట్టుకోగల శక్తి. సో, అందుకనే shivaratri కూడా మనం ఎందుకు జాగరణ చేయాలి అంటే మార్నింగ్ నుంచి మనం ఏంటి స్మరణ చేస్తూ ఉన్నాము. చేసి మనకి థాట్స్ ఎప్పుడు వస్తాయి? పాజిటివ్ థాట్స్ ఆ స్మరణతోనే వస్తాయి. సో, మనకి పాజిటివ్ థాట్స్, ఆ నెగటివ్ కర్మ కానీ ఆ నెగటివ్ ఫోర్సెస్ కానీ మనం ఆయనకి అర్పిస్తున్నాం.
ఓకే.
ఆయన తీసుకోమంటున్నాం. సో ఆయనకి అర్పించి పాజిటివిటీ మనం తీసుకుంటున్నాం. సో ఎప్పటికైనా మనం చెప్పేది shivaratri గురించి ఏంటంటే అది పర్సనల్. అది పర్సనల్ అంటే ఏంటి?
ఓకే.
నీ మెడిటేషన్ నువ్వు చేసుకుంటావు, నీ ధ్యానం అంటే ధ్యానం అన్నా మెడిటేషన్ ఒకటే అనుకో. నువ్వు ఎవరిని కొలవాలనుకుంటున్నావు కొలు. shivaratri రోజు శివుని కొలుస్తావు, అది ఓకే.
ఓకే.
సో ఆ రోజంతా జాగరణ చేసి శివుడు శక్తి కలిసిన రోజు కనుక ఆ పాజిటివ్ ఎనర్జీస్ అంటే హోల్ ఆఫ్ the యూనివర్స్లో పాజిటివ్ ఎనర్జీస్, positive రెపర్కషన్స్ అంటాం, రేస్ అంటాం, అవన్నీ మనకి వస్తాయి. అందుకోసం మనం ప్యూర్గా ఉండడానికి మనం not only జాగరణ, ఏమీ తినకుండా ఆ రోజు ఉండడం, పలహారం చేయడం అనేది ఆ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకోవడానికి, అంటే ఏంటి, ఆ పాజిటివ్ కాస్మిక్ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకోవడానికి అని చెప్పాలన్నమాట.
ప్రయత్నించాలి. రైట్. సో ఆ రుద్రాక్ష గురించి మళ్ళీ మాట్లాడదాం మేడం.
షూర్.
ఒక్కొక్క రుద్రాక్ష గురించి ఒక్కొక్క వీడియో చేద్దాము. shivaratri, శివతత్వం, ఎందుకు జాగరణ చేయాలి, మనకి శ్మశానాన్ని పరమేశ్వరుడు ఎన్నుకోవడానికి గల కారణాలు ఏమిటి, జ్యోతిర్లింగాల విశిష్టత, ఇలా రకరకాల వీడియోస్ చేస్తున్నాం. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.